హాయ్ అండి, welcome to GS property. ఈరోజు మనం 3 ఏకర్స్ ల్యాండ్ చూడడానికి వచ్చాము. మీరు చూడొచ్చు, ఇది బీటీ రోడ్కి టూ సైడ్ ఉంటుంది మనకు 3 ఏకర్స్ ల్యాండ్. ఈ ల్యాండ్ ఒక లొకేషన్ వచ్చేసి మనకు కర్ణాటక స్టేట్ బీదర్ డిస్టిక్ మనకు చుడుగుప్ప పంచాయత్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. విలేజ్ వచ్చేసి మనకు ముస్తరి కాడ ఈ ప్రాపర్టీ ఉందండి. అర్జెంట్ సేల్కున్న ఈ ప్రాపర్టీ ఈరోజు మనకు సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, ఇది సాయిల్ చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. బీటీ రోడ్కి మనకు టూ సైడ్ ఉంటుంది, మధ్యలో నుంచి మనకు రోడ్ వెళ్ళింది కాబట్టి ఇది 3 ఏకర్స్ ల్యాండ్ ఈరోజు మేము చూడడానికి వచ్చాము. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు 18 లక్షలు ఎకరా చెప్పడం జరిగింది. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇలా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఈ ప్రాపర్టీ చూడండి. ఫామ్ హౌస్ కానీ అగ్రికల్చర్ కానీ చేయడానికి చాలా సూటబుల్గా ఉంటుంది. కొద్దిగా హిల్ పైన ఈ ప్రాపర్టీ ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా, మీరు ఇక్కడ బోర్ వేసినా బోర్ పడుతుంది. BT road first bit NH 65 Mumbai highway నుంచి చూసుకుంటే 15 కిలోమీటర్ ఉంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఈ ప్రాపర్టీ 40 కిలోమీటర్స్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఆల్రెడీ కొనుగోలు చేసిన ప్రాపర్టీ ఉంది. క్లియర్ టైటిల్, ఫామ్ 10 రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలాంటి ఇంకా ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి.